మగధరాజ్యాన్ని పరిపాలించే రాజా రవివర్మ చాలా ధైర్యవంతుడైన రాజు, ఎంతో పరాక్రమవంతుడు. అందువల్ల రాజులో కాస్త గర్వం చోటు చేసుకుంది. ఆ కారణంగా తనంతటివాడు ఎవరూ లేడు అనుకొని రాజు తన వెంట తోడు ఎవరూ లేకుండా ఒంటరిగానే అడవికి వెళ్ళి జంతువుల్ని వేటాడేవాడు. రాజు ఒకరోజు అడవికి బయలుదేరినప్పుడు మంత్రి, మీరు మాటిమాటికి ఎవరినీ వెంటబెట్టుకోకుండా ఒంటరిగా అడవికెళ్ళడం మంచిది కాదు. మనకి శత్రువులున్నారన్న సంగతి మీకు తెలుసు కదా. కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు అని మంత్రి రాజుతో అన్నారు. కానీ రాజు వినలేదు. కొన్నాళ్లు గడిచాయి. యథాప్రకారంగా అడవికి వెళ్ళి వేటాడుతున్న రవివర్మకి అనుకోకుండా ఆపద వచ్చి పడింది. ముసుగు వేషాల్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు రాజును అమాంతంగా పట్టుకొని ఓ చెట్టుకి బంధించి తళతళ మెరిసే కత్తుల్ని బయటకు తీసి, నిన్ను ఇక్కడే చంపాలా లేక మా రాజ్యానికి ఈడ్చుకు వెళ్ళి చంపాలా అన్నారు. వారు శత్రురాజ్యానికి సంబంధించిన వారని రవివర్మకి పూర్తిగా తెలిసి ప్రాణం పోయినంత పనైంది. గతంలో మంత్రి చెబుతూ వచ్చిన మంచి మాటలు రాజుకి గుర్తొచ్చాయి. ఒంటరివాడైన తనను ఇప్పుడు ఎవరు రక్షిస్తారు? ఇలా ఆలోచిస్తున్న రవివర్మకు తమ ముసుగు వేషాల్ని తొలగించిన తన మంత్రి సైన్యాధిపతిని చూసి ఆశ్చర్యపోయాడు. మహారాజా, మీ మనసు మార్చడానికే మేమిలా కావాలనే చేశాం, క్షమించండి అన్నారు మంత్రి సైన్యాధిపతి. అప్పుడు రవివర్మకు వారిలా ఎందుకు చేయాల్సి వచ్చిందో తెలిసింది. తనలో ఉన్న ఆ కాస్త గర్వం తగ్గిపోయింది. అప్పట్నుంచి రవివర్మ తనకు తోడుగా కొందరు భటుల్ని వెంటబెట్టుకుని వేటకు వెళ్ళసాగారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.